మాది పోడూరు గ్రామం అండి. మా పాపకు అంతకుముందు నీటి బుడకలకి పిల్లలు పుట్టరు, థైరాయిడ్ ఉంది అని 6 సంవత్సరాలు వచ్చేసింది. మా పాప పెళ్ళయి పిల్లలు లేరు. చాలా హాస్పిటళ్ళు అన్నీ తిప్పాను. తిప్పి లచ్చలు లచ్చలు ఖర్చు పెట్టినా కానీ మా పాపకి గర్భఫలం ఇవ్వలేదు. పాలకొల్లులో ప్రార్థన పెట్టిన 2వ నెలలో మరి మా పాపను తీసుకొచ్చాను. అయ్యగారు పొట్టమేసి అయ్యేసి ప్రార్థన చేశారు. చేశాక మా పాప ఆ నెలలోనే కన్సీవ్ అయింది. అయ్యాక అప్పుడు మళ్ళీ బాబుని 4వ నెల వచ్చాక టీవీకి స్పాన్సర్ చేశాను. ఈ చిన్న సంవత్సరం దేవుడు దీవించను గాక.
లక్ష్మి గారు ఈవిడ కెబాక్ నుంచి రావడం జరిగింది. ఖమ్మంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో వీరు పాల్గొంటూ వస్తున్నారు 7 మాసాలుగా. వీళ్ళ యొక్క మనవరాలకి పెళ్ళై 3 ఏళ్ళు అవుతూ ఉంది, పిల్లలు లేరు. ఆ క్రమంలో ఈ సహోదరి ఇక్కడికి వచ్చి దైవజనుల చేత ప్రార్థించి తీసుకుని వెళ్ళిన అంజూర ఫలాన్ని తన మనవరాలకి ఇవ్వడం జరిగింది. 3 ఏళ్ళుగా పిల్లలు లేనటువంటి ఆ సహోదరి ఆ యొక్క అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజించగా దేవుని దయ పొందుకుంది. ఈ రోజున 3వ నెల గర్భవతిగా ఉంది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరుద్దాం. లక్ష్మి గారు తిరుపతి నుండి వీరు రావడం జరిగి ఉన్నది. వీళ్ళ కుమార్తెకు వివాహమై 7 సంవత్సరాలు అవుతుంది, పిల్లలు లేరు. అయితే తన కుమార్తెకి దేవుడు గర్భాన్ని తెరవాలని చెప్పి ఆశ కలిగి ఈ సహోదరి నెల్లూరులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని దైవజనులకు ఆ విషయాన్ని చెప్పి ప్రార్థన చేయించుకొని వారు ప్రార్థించి ఇచ్చినటువంటి అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి తన కుమార్తెకి ఇవ్వగా, తన కుమార్తె ఆ ఫలమును విశ్వాసంతో భుజించగా దేవుడు ఆమెను దర్శించి గర్భాన్ని ఆశీర్వదించడం జరిగింది. ఈ రోజున ఆమె 3వ నెల గర్భవతిగా ఉండి ఉన్నది. 7 ఏళ్లుగా బిడ్డలు లేని ఆ జీవితంలో అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజించగా దేవుడు ఆ సహోదరిని దీవించి తన కృపలో జ్ఞాపకం చేసుకొని గర్భవతి కావడానికి కృప చూపించాడు. ఈ రోజున 3వ నెల జరుగుతుంది.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఏలూరులో July 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.